మన సనాతన ధర్మం ఏం చెప్తారంటే పంచయజ్ఞాలు చేయాలని చెప్తారు. పంచయజ్ఞం పేరున్నారు ఎప్పుడన్నా? దేవయజ్ఞం, పితృయజ్ఞము, ఋషి యజ్ఞము, మనుష్య యజ్ఞము, భూతయజ్ఞము. విన్నారా మీరేమన్నా? అంటే పంచయజ్ఞాలు చేయాలంటారు. దాన్నే పంచ రుణాలు కూడా అంటారు. దేవ రుణం, ఋషి రుణం, పితృ రుణం, మనుష్య రుణం, భూత రుణం. ఈ పంచయజ్ఞాలు చేయాలని మన ఆచారం చెప్పింది. భగవద్గీత కృష్ణుడు చెప్పిన మాట ఏమైనా వేదాలు వేదాలు అర్థం కాకపోతే ఉపనిషత్తులు వచ్చాయి. ఆ ఉపనిషత్తుల సారాంశమే భగవద్గీత. భగవద్గీత ఈ వేదాలు, ఈ ఉపనిషత్తులు, అష్టాదశ పురాణాలు ఇవన్నీ ఒక గోవు అనుకుంటే, గోవు అంటే తెలుసు కదా, ఆవు. ఆవు అనుకుంటే పాలు భగవద్గీత. మీరు కనిపిస్తే చెప్తున్నారండి, ఆవులు అవన్నీ ఎట్లా ఉంటాయండి అని కూడా మీరు అడగ ప్రశ్నించండి, ఇబ్బంది లేదు. మన ఫోటోలు చూస్తుంటాం, కామధేను ఫోటోలు. ఆ కామధేను ఫోటోల్లో సకల దేవతలు అన్నీ కనిపిస్తుంది కదండి, కనిపిస్తుంది కదా. అంటే అర్థం ఏమిటి? ఆ గోవులోనే అన్నీ ఉన్నాయి. వా గోవుల సారాంశం అంతా కూడా పొదుగులో ఉంది. ఆ పొదుగులోని సారాన్ని కృష్ణుడు గోపాలుడయ్యాడు. గోపాలుడయ్యి పాలు తీశాడు. ఆ సారమే భగవద్గీత. ఆ పాలు తెల్లది, స్వచ్ఛమైనది, రుచికరమైనది, బలిష్టమైనది, శక్తినిచ్చేది. అలాగే భగవద్గీత కూడా మనం బాహ్యమైన శరీరానికి శక్తినిస్తుంది, మనోధైర్యాన్ని ప్రసాదిస్తుంది, ప్రశాంతత ఇస్తుంది, మనసు స్వచ్ఛతగా చేస్తుంది. భగవద్గీత సారాంశం. అందుకే భగవద్గీతే మన అన్నిటికీ ప్రమాణం తీసుకుంటారు, ఏ కోర్టులైనా కూడా. ఇంకే గ్రంథం తీసుకుంటారా? రామాయణం, భారతం బాబా తీసుకోరు. ఎందుకంటే వాటి సారాంశం భగవద్గీతలో ఉంది కాబట్టి. ఆ భగవద్గీత సారాంశమే ప్రమాణం మనకి. భగవద్గీతలో చెప్పింది ఏదైనా సరే వ్యతిరేకంగా చెప్తే ఎవడు చెప్పినా సరే వాడిని పక్కన పెట్టడమే. బాబా ఎక్కడ కూడా వ్యతిరేకంగా చెప్పలేదు. ఇప్పుడు పంచయజ్ఞాలకు వస్తున్నాం. మన ఆతలో ఐదు యజ్ఞాలు చేయమని చెప్పాయి, మళ్ళీ చెప్పుకుంటాం. దేవయజ్ఞము, దేవతలను పూజించడము. బాబా దగ్గర వాళ్ళ వాళ్ళ ఇష్టదైవాల్ని పూజించమని చెప్పాడా, ఇంకేమని చెప్పాడా? మీరు బాబా చేతి ఒకసారి చదివారన్నారు, మళ్ళీ ఇంకోసారి రెఫర్ చేయండి. వారి వారి కులదైవాల్నే ఆరాధించమన్నాడే కానీ వారి ఇష్టదైవాలనే పూజించమన్నాడు.
శ్యామ చిన్నప్పుడు, శ్యామ పేరు ఉంటారు మీరు, చిన్నప్పుడు ఆయనకు బాగలేకపోతే వాళ్ళ తల్లి సప్తశృంగి దేవుడు మొక్కుకుంటుంది. అంటే వాళ్ళ కులదైవం. మా వాడికి ఆరోగ్యం బాగైతే మీకు వచ్చి వెండి స్థలాలు సమర్పించుకుంటాను మొక్కుకుంది. ఆ మొక్కు తీర్చలే, చనిపోయింది. పోతే పోతే కొడుకు చెప్పింది. అప్పుడు బాబా దగ్గర సేవ చేస్తున్నాడు. బాబా మా అమ్మమ్మ చెప్పింది కాబట్టి మీరే సకలదేవతా స్వరూపుడు కాబట్టి ఆ మొక్కు ఏదో మీ దగ్గర తీర్చుకుంటా అన్నాడు. అప్పుడు బాబా ఏమన్నాడు, మొక్కుకుంది అక్కడ ఎవరికి మొక్కుకున్నాడు? మీ కుల సప్తశృంగి దేవుడికి అక్కడ పోయి అర్పించన్నాడు. అంటే అబ్బా భలే మంచి పని చేసావరా, ఇరా వెండి కాళ్ళని అని అడిగి తీసుకున్నాడా? అంటే ఏమిటి, మన సనాతన ధర్మాన్ని ఆయన పాటించాడా, వేరే వ్యతిరేకంగా పాటించాడా?
ధర్మాన్నే పాటించాలి.
మరి ఆయన కాకపోతే ఇంకెవరు పూజించాలి? ఏ కులం మతం జాతిలో అన్ని అన్ని మతాలు అన్ని సనాతన ధర్మం కూడా ఆయనలో ఉంది కదా. ఎందుకు ప్రశ్నించుకుంటానంటే ఎవరైనా చెప్పాడు అనుకోండి, ఆయన సాయి బండి అది మీకు అరిష్టం కడుతుందండి, ఏదో కష్టం రాకుండా మనిషికి కష్టం వచ్చిందనుకోండి, మీరు ఆయన పూజించడం వల్ల ఇంత కష్టం వచ్చింది అంటారు. అంటే మన మనసు చలిస్తుంది కదా, అప్పుడేదో పక్కన పెట్టేస్తాం. ఆయన చెప్పిన దేవుని పెట్టి పెట్టుకుంటాం. ఆయన ఏమని పెడతాడు, నాలాంటి ఫోటో పెడతాడు. ఆయన ఈ పెట్టుకో, ఈ బ్రహ్మాండ భక్త బ్రహ్మాండ ఇది అనేసి ఆలోచించము వీడి సంగతి ఏందని సంగతి. ఈ సంఘటన కూడా బాబా చరిత్రలో ఉందండి. ప్రతి ఒక్కరికి మేము ప్రమాణం చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. మాధవ భట్ అనే అతడు ఒక పూజారి అనుకుందాం. ఒకరి ఇంట్లో కష్టం వస్తే మీరు హిందూ దేవుడిని పక్కన పెట్టేశారు, మీరు సాయం ఆయన పూజిస్తున్నారు కాబట్టి మీ బిడ్డకే ఈ మరి జ్వరం వచ్చేసింది, తగ్గలేదు, మరణావస్థలో ఉన్నాడు, కాబట్టి నేను ఆయన పక్కన పెట్టండి, నేను పూజలు చేస్తా, పూజలు చేసి మీ వాడికి ఆరోగ్యం చేకూరుస్తా అంటాడు. అంటే మనసు చలిస్తుంది కదా. సరే పూజ కూర్చున్నాడు. కూర్చుంటానే ఆ రోజు అతని కల్లో కనబడి, బాబా ఈ ఇంటికి యజమాని నేను, నువ్వేంది వాడిని రక్షించేది అని చెప్పేటప్పటికి, అదే నిజమైతే రెండు రోజుల్లో వాడు తగ్గితే నేను నమ్ముతా అన్నాడు. ఇది ఆ పూజ. బాబా అన్నాడు, రెండు రోజుల్లో పలానా టైం తగ్గిపోద్ది అన్నాడు. కరెక్ట్గా రెండు రోజులు పలానా దగ్గర ఆ బిడ్డ తగ్గింది. అర్థమైంది అనుకుంటాను. అంటే ఒక్కొక్క సంగతి చెప్పుకుంటే మనకు వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఆయన ఎటువంటి వాడు? ఇలా అన్ని కోణాలను పరిశీలించాలండి మనం ఇక్కడ. అందుకని దేవతలు పూజించమన్నాడే కానీ నన్ను పూజించమని చెప్పలే.
రెండోది ఋషి యజ్ఞం, ఋషి రుణం. రెండు పెట్టుకుంటాం, యజ్ఞమన్నా రుణమన్నా. దేవరుణం తీరిపోయింది, మన కులదైవాన్ని ఆరాధించమన్నాడు కాబట్టి అది తెచ్చుకోవాలి. మాస్టర్ గారు చెప్తారండి, మనకేమైనా కష్టం వచ్చిందనుకోండి, ముందు ఏమంటాడంటే మీరేమైనా ముక్కురాని చూసుకోవాలనుకుంటాడు. ఎవరికైనా ముక్కు వచ్చి ముందు ఆ ముక్కు తీసేసారంటాడు. ఆ తర్వాత ఋషి రుణం. ఋషి రుణం అంటే ఏమిటి? ఋషులు అంటే మహాత్ములు, మహానుభావులు. మనకందరికీ మనమందరం ఋషి సంతానమేనండి. మీకు గోత్రం ఉందా? గోత్ర ఋషి పేరు ఉంది,
కాశ్యప గోత్రం.
కాశ్యప మహర్షి. అంటే ఆయన గృహస్థ సన్యాసి? వాడు సంతానం అంటే ఆయన గృహస్థే కదమ్మా. ఇప్పుడు నా గోత్ర ఋషి అనుకోండి, కాశ్యప మహర్షి అని అనుకోండి, వాడి సంతానం ఏంటంటే ఆయన గృహస్థ సన్యాసి. అసలు గృహస్థ అయితే మన సంతానం అవుతాం. మరి ఆ కాశ్యప మహర్షి, కాశ్యప మహర్షి చెప్పింది, కాశ కాశ్యపతి మహర్షి గోత్రం, కాశ్యపతి మహర్షి వాళ్ళ యొక్క గోత్రం అంటే చెప్పుకుంటున్నాం.
కాశ్యప గోత్రం.
మరి ఆ మహానుభావుడు, ఆ మహాత్ముడు ఏ దారిలో నడిచాడు, ఏం చెప్పాడు, ఆ ప్రకారంగా నడుచుకుంటే వాడి రుణం తీర్చుకున్నట్టు. బాబా ఏం చేశాడు? తన గురువు ఏం చెప్పాడో ఆ గురువు యొక్క మార్గాన్ని తూచా తప్పకుండా ఆయన పాటించాడు, మనల్ని పాటించమన్నాడు. పితృరుణం. పితృరుణం అంటే మనం తండ్రి రుణమే అనుకుంటామండి. అదే అనుకుంటాం, పితృరుణం అంటే తండ్రి అనుకుంటాం. తండ్రి తద్దినం తద్దినం పెట్టేస్తున్నానండి నేను అనుకుంటున్నాం. నేను తండ్రి రుణం తీసుకుంటాను. పితృ పితృ అంటే ఎవరు?
తండ్రి.
తండ్రి అంటే ఎవరు?
నాన్నగారు.
నాన్న. తండ్రి యొక్క కర్తవ్యం ఏమిటి? పోషించడం. మీకు ఇబ్బంది పెట్టనులే, పోషించడం. ఈ సృష్టి అంతా మనకి తండ్రి, పంచభూతాలంతా మనకి తండ్రి. అవి లేకపోతే మనకి పోషణ లేదు. పిడికిడి బియ్యం రావాలంటే సూర్యరశ్మి రావాలి, నేల, నీరు, గాలి, లోపల ఖాళీ ప్లేసు ఉంటేనే పిడికిడి బియ్యం, పిడికిడి ధాన్యం మనకు వస్తుంది. మరి వాళ్ళందరూ పోషణకర్తలు కదా, వారి మన తండ్రులు కదా. మరి ఎలా చేసుకోవాలి? తండ్రులను ఎలా తీసుకోవాలి? తండ్రి గౌరవాన్ని నిలబెట్టాలి. అందుకని ప్రకృతిని ఆరాధించండి, అలా మీ రుణం తీర్చుకోండి. ఈ దేహం ఉండడానికి కారణం ఆ పంచభూతాలు. ఆ పంచభూతాలు వచ్చింది చెట్లు, సకల జీవులు, సకల ప్రాణులు, ఎనభై ఎనభై నాలుగు జీవరాశులు కూడా వచ్చాయి. అన్ని జీవరాశులు ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవరాశులు వారి యొక్క దయ వలనే మనం ఉన్నాం.
అదేంటండి, పాములు పులుల వల్ల కూడా మనకేమన్నా మేలు జరుగుతుందా అని ప్రశ్న మనం వేసుకుందాం. మరి పాము విషయంతో మెడిసిన్స్ తయారు చేయడం లేదా? చేయడం లేదా? అదే వాడు కుష్ఠరోగి ఉంటే పామును పట్టుకుని ఆ విషయంతోనే బాబా వైద్యం చేశాడు. మళ్ళీ ఇక్కడ కనెక్షన్ అంటే ఏంటి? ఇక్కడ పితృరుణం అంటే తండ్రికి తద్దినం పెట్టి ఒక పిడికెడు ముద్ద పెట్టడం కాదు. సకల చరాచర సృష్టి యొక్క రుణం మనం తీర్చుకోవాలి. అంటే గాలిని కాపాడు, నేలని కాపాడు, నీళ్ళని కాపాడు, నీటిని కాపాడు, వెలుగుని కాపాడు, సూర్య సూర్యుని కాపాడు, శూన్యాన్ని కాపాడు. అంటే ఏంటి? నీటి కాలుష్యం ఉందా? నీటిని ఎవరు కాలుష్యం చేస్తున్నారు? మన మనుషులమే. గాలిని ఎవరు కాలుష్యం చేస్తున్నారు? మనమే. భూమిని ఎవరు కాలుష్యం చేస్తున్నారు? మనమే. సకల జీవరాశులన్నీ కూడా మనకి చెడు చేస్తుందా? చేస్తుందా? సకల జీవరాశి ఆ చిన్న గ గరికి కూడా మనకి ద్రోహం చేస్తుందా? మనం ద్రోహం చేస్తున్నాం. కాకపోతే మనం గొప్ప అనుకుంటున్నాం, వాటి కీడు చేస్తాం, వాటి కీడు చేస్తున్నాం, మనం గొప్ప అనుకుంటున్నాం. అయ్యా మంచి చేస్తుంది, మేము వినయంతో ఉన్నాయి అన్నీ కూడా. చెట్టు వదులుకొని చూడండి, ఎక్కడైనా అహంకారంతో నేను నీకు పండు ఇస్తున్నాను రా, నేను నీకు ఆక్సిజన్ ఇస్తున్నారా అని చెప్తున్నా. ఏమన్నా మనం వదిలేసిన కార్బన్ డైఆక్సైడ్ పనికి మాలి తీసుకుంటున్నది, అది మనకి ఆక్సిజన్ ఇస్తుంది. మరి దాని రుణం తీర్చే అవసరం ఉందా లేదండి? ఈ మాట బాబా దగ్గర ఉందా అని మీరు అడగచ్చు. బాబా ఒక చెట్టు నరకతా ఉంటే, మరి దానికి ప్రాణం ఉందిరా, దాన్ని నరకొద్దని చెప్పురా అని బాబా చేతిలో ఉంది. మరి ఇటు అన్ని కోణాల్లో మనకి బాబా సదాచారములు బోధిస్తున్నప్పుడు ఇంకా ఆయన కాకపోతే ఇంకెవరిని బోధించాలి? ఎవరిని ఆరాధించాలి? అంటే మన నేను మనే కాలుష్యం చేసుకుంటున్నాం. అన్ని కాలుష్యాలు ఉన్నాయి, వాటి గురించి ప్రచారం చేసుకుంటున్నాం. దాన్ని నివారించాలి, నివారించాలి, నివారించాలనుకుంటున్నాం. ఊరేగింపులు చేసుకుంటున్నాం, ఫోటోలు తీసుకుంటున్నాం నాలాగా. కానీ భావ కాలుష్యాల మాత్రం గురించి మనం ఆలోచించడం లేదు. భావ కాలుష్యం దీన్ని నివారించామనుకోండి, ఆ కాలుష్యం ఏది ఉండదు. అర్థమవుతుందా? నీ మనసులో కా మలినం లేకపోతే నీటిని కాలుష్యం చేస్తామా? నీటిని మలినం చేస్తామా? గాలిని మలినం చేస్తామా? ప్రకృతిని మలినం చేస్తామా? ఆ భావ కాలుష్య నివారణ సత్సంగం. ఎందుకు వస్తానని దాన్ని తీసి పారేస్తాను నేను? ఎందుకు ప్లాస్టిక్ అనేది తీసి పారేసి వస్తాను? అన్ని ప్లాస్టిక్ వాళ్ళు పెట్టాను, నేను తీసి పారేశాను.
అంటే ప్లాస్టిక్ కవర్ భూమి మీద పడితే ఇంకుతుంది అది? ఎందుకు ఇంత వేడిగా ఉంది వాతావరణం? ప్రతి సంవత్సరం రోజు రోజుకి సంవత్సరానికి ఎందుకు నలభై రెండు, నలభై మూడు, యాభై మూడు ఎందుకు పెరుగుతూ ఉంది? ఎప్పుడో తరగకపోతే అది మనకెందుకు అని మన స్వార్థం చూసుకోవడం వల్ల. ఏ ప్రకృతి వారి స్వార్థం చూసుకోవడం లేదు, మనం చూసుకుంటున్నాం. బాబాయ్ నాడు స్వార్థాన్ని విడనాడండి. బాబా చేతులు లేదా? అదేంటి మనకి ఇప్పుడు మనం పూజిస్తున్నామంటే ఆయనకి గౌరవం ఇవ్వాలి కదండి. పటాన్ని గౌరవించి మనిషికి గౌరవిస్తే, ఆయన మాట గౌరవించకపోతే ఆయన గౌరవించినట్ట? ఒక పెద్ద గొప్ప తీసుకొచ్చి పా నీకన్నా గొప్పవాడు లేడు, గొప్పవాడు అని చెప్పేసి ఆ ఇంట్లో పెట్టేసి మన పని మనం పని చేసుకుంటామంటే ఎట్లా ఉంటుందండి? నన్నే అనుకోండి, లేకపోతే మిమ్మల్ని అనుకోండి, ఇంటికి ఆహ్వానించి కూర్చొని పెట్టి హాల్లో కూర్చొని పెట్టేశారు, ఏసీ వేసారు, మా పని మేము పని చేసుకుంటున్నాం, మీకు ఎలా అనిపిస్తుంది? మరి ఆయనకు అనిపించదా? అది పితృరుణం. మూడు రుణాలు అయిపోయినాయి. మనుష్య రుణం, మనిషి యజ్ఞం. సాటి మనిషిని మనిషిగా గౌరవించు. మనిషి అంటే మానవత్వం కలిగిన వాడు మనిషి. కాబట్టి అందరిలో కూడా నువ్వు వాడిని పూజించబడలే, వాడిని గౌరవించబడలే, సాటి మనిషి గౌరవించు అంతే, చీదరించుకోవద్దు మనకన్నా తక్కువ వాడిని. ఇది బాబా చేతిలో ఉందా? ఉంది. బాబాని ఒకరిని మా ఇంటికి రండి, మేము పూజ చేస్తున్నాము, మీరు రండి అని పిలుస్తాడు. నా తరపున వీడిని తీసుకోవరా అంటాడు. అతడు తక్కువ కులానికి చెందినవాడు. అప్పుడు బాబా అంటాడు, రే వాడు తక్కువ కులానికి చెందినవాడు అని చెప్పేసి బయట పెట్టి అన్నం పెట్టబోతా వాడికి. ఎందుకు చెప్పాడు బాబా? బయట పెట్టి అన్నం పెట్టబోతావేమో వాడికి అంటే ఏంటి? సమానంగా కొంచెం అన్నం పెట్టు, మేము బంగారు సింహాసనం వేయబడలే. మరి ఇది మనిషి యజ్ఞం కాదా? భూతయజ్ఞం. భూతం అంటే సకల జీవ ప్రాణకోటిలు. అంటే ఏంటి? అందరి భూత రుణం తీసుకోవాలి, ప్రకృతి రుణం తీర్చుకోవాలి కదా. అందుకు బాబా ఏం చెప్పాడు? కాకబలికి ఒక ముద్ద బయట పెట్టరా అన్నాడు. ఈ పదం విన్నారా సరే సరే ఎప్పుడన్నా? బాబా చేతులు నువ్వు తినేటప్పుడు ఒక ముద్ద బయట పెట్టరా అన్నాడు. ఇవన్నీ పెద్దవాళ్ళు చేసేటువంటి ఇవన్నీ ఆ పెద్దవాళ్ళకని తెలుసు. మొట్టమొదట అన్నం ఉండేటప్పుడు, పొయ్యిలు ఉండే అన్నం ఉండేటప్పుడు మొట్టమొదటి అన్నం తీసి ఎక్కడేస్తారమ్మా?
పొయ్యిలో వేస్తారు, అగ్నికి ఇస్తారు.
పొయ్యిలో
పొయ్యి అని మనం అంటున్నాం, అగ్నికి ఆహుతి చేస్తారు. అగ్ని దేవుడు. ఆ వేడి వల్లే అన్నం ఉడికింది. ఆ వేడి లేకపోతే అన్నం ఉడకదు. ఈ శరీరంలో వేడి లేకపోతే ఏమవుతాం? ఈ వేడి లేదని ఏమవుతాం మనం? నిర్జీవం అయిపోతాం. అంత కృతజ్ఞతగా అప్పుడే అట్లా పైన అన్నం ఫస్ట్ నుంచి ముందు అగ్నిలో పడేస్తారు. తర్వాత మిగతా సంగతి కాలం మర్చిపోయినాం. దాన్ని బాబా గుర్తు చేశాడు.
పొయ్యి మంట పొయ్యి మంటలే మంట వేయడం లేదు ఇంకా అన్నం.
అమ్మా పొయ్యి దాన్ని మర్చిపోయినాం. దాని మార్గం చెప్పాడు కదా.
అదే.
దానికి ఏం చెప్పాడు? అన్నది పక్కన బయట పెట్టమన్నాడు. మొట్టమొదటి అన్నం తీసి కాస్త బయట పెట్టమన్నాడు. అంటే ఏంటి? పొయ్యి లేదని చెప్పి మనం సాకు సాకులు వెతుక్కుంటున్నాం మనం. దా ఇప్పుడు చేయలేము, పొయ్యి ఆడమని అంటున్నాం మనం. దాని ప్రచారం మన మహర్షులు చెప్పారండి. మన మహర్షులకు కూడా ఎవరికి తగ్గ స్థాయి చెప్పారండి. పరిస్థితులను బట్టి చెప్పారండి వాళ్ళు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళు పుస్తకం చదవగలరు, శ్లోకాలు చెప్పగలరు. మరి చదువు రాని వాళ్ళు పెద్ద మనిషి సంగతి ఏంటి? ఆ పెద్ద మనిషి చదువుకోలేదు, మరి ఆమె దేవుడి సంగతి ఎలా తెలుస్తుంది? ఆ పుస్తకం నాకు తెలియదు అంటుంది. మరి స్తోత్రాలు చెప్పమంటే నాకు లో తెలియదు అంటుంది. మరి వాళ్ళ దేవుడు భగవంతుడి అనుగ్రహం వాళ్ళకి కావాలా కావాలా వద్దా? కావాలంటే ఏం చేయాలి? వాళ్ళు చదువు రాదు. మీ పరి మీ పక్కన వాళ్ళు మేమే మేమే పోతాం దేవుడి దగ్గర నేరుగా అంటాను నేను. అందుకు మన పెద్ద మనుషులు ఏం చెప్పారు? హరికథలు చెప్పారు, బుర్రకథలు పెట్టారు, కోలాటం పెట్టారు. ఆ మూడిట్లో భారతము, భాగవతము, రామాయణం ఉంటుంది. అది విని వాళ్ళు తరిస్తారు. అంతేగాని వాళ్ళు పక్కన పెట్టలే వాళ్ళని భగవాన్ మన మన ఋషులు. అట్లాగే ఇప్పుడు పొయ్యి లేవు కదా అని మనం మనం సమర్థించుకుంటున్నాం. అందుకే అది తెలుసు అది పొయ్యి లేవు సంగతి. అందుకే చెప్పాడు కదా, కాకుండా ముద్ద బయట పెట్టాలి. పోనీ ఆ ముద్ద బయట పెట్టడం ఆయన చెప్పాడా? కాదు. దేవాలయానికి మనం వెళ్తున్నాం, దేవాలయంలో పూజ చేస్తే పూజారులు ఉన్నారు. దేవుడికి నైవేద్యం పెట్టి మొట్టమొదట కాక బలని బలిపీఠం దగ్గర పెడతారు.
బయట ఉంటాయి.
బలిపీఠం అంటే తెలుసా?
దేవాలయం బయట ఒక చిన్న.
శివాలయంలో కుడి స్తంభం కాడ ఉంటాయి కదా, దశ స్తంభం కాడ నల్లగా రాయి కట్టి పెడుతుంది, దాన్ని బలిపీఠం అంటారు. మన నైవేద్యం తీసుకొచ్చి ముందు దాని మీద పెడతారు. మన గుడికి నాలుగు మూల చిన్న చిన్న బలిపీఠాలు పెట్టుంటారు. గమనించండి, మన అలంకరణ మీద చూసి వస్తాం. ఏది ఏ గుడికి పోయినా కూడా గుడి భలే ఉన్నది అలంకరణ అంటాం. అలంకరణ చూడండి పోయింది మనము. ఇది ఎందుకు పెడుతున్నారు వాళ్ళు? అక్కడ పెడితే కాకులు, పక్షులు, క్రిమికీటకాదులు అన్నీ స్వీకరిస్తాయి, సకల భూతాలు స్వీకరిస్తాయి. అదే కదా బాబా చెప్పాడండి, కొత్తగా ఏమో చెప్పాడు ఆయన ఏమన్నా? మరి ఆయనకి ఆయన ఆరాధించకుండా ఇంకేమన్నా ఆరాధించాలి అంటే మనం ప్రశ్నించినప్పుడు మనకన్నీ ఇవి సమాధానం దొరకాలి కదండి. దొరకకపోతే మనం ఏం చెప్పగలం మనం? అంటే ఏంటి, ఈ ప్రకృతి పంచభూతాలు వచ్చే మన ఆహారం కృతజ్ఞతగా భగవంతుడా మీరు ఆహారం ఇచ్చారు, అందుకని భగవంతుని స్మరించి ఇదిగో మీకు ముందు నైవేద్యం పెట్టి నేను తీసుకుంటున్నా.
అందుకని ముందు భోజనం ముందు ముందు నీళ్ళు చల్లుతారు, చుట్టూ నీళ్ళు చల్లి భగవంతుని ప్రార్థించి ముద్ద పెడతారు. ఇప్పటికి కొంతమంది చేస్తున్నారండి, కొంతమంది చేస్తున్నారు. ఆ కొంతమంది తరించకూడదు, అందరు తరించాలని బాబా చెప్పాడు. అంటే కాకబలి అనే పదం, కాకబలి కాకే అనుకుంటాం మనం. కాకబలి అంటే కాకే అని గుర్తు మనకి ఇక్కడ. కాకబలికి అంతానే ఉందండి. అంటే భూతయజ్ఞం కూడా బాబా చేయించాడా లేదా? కుక్కకి ఆకలిగా ఉంటే మీకు తెలుస్తుందా, నాకు తెలుస్తుందా? తెలుస్తుందా ఏమన్నా? బాబా ఏం చెప్పాడు ఒకరోజు, అమ్మ నాకు ఆకలిగా ఉందమ్మా అన్నాడు. వెంటనే బగబగ మనం ఉంటారు కదా మహాభక్తులు, మా పరిగించిన గబగబా వేడి వేడి రొట్టెలు తీసుకొచ్చాం. తీసుకొస్తాను ఆయన అటు కుక్కకేసాడు. ఎట్లా ఉంటుంది మనకి? ఎంత కష్టపడి తీసుకొస్తే కుక్కకేసేదానికి తెచ్చి కష్టపడిందా అంతే కదా మనకు తృప్తి. మనం మన ఆలోచన ఇంతవరకు పరిధి, మన పరిధి అంతే, మన పరిమితి అంతే. దేవాలయానికి వెళ్ళామనుకోండి, అయ్యవారు ఉన్నారనుకోండి, మనం కొబ్బరికాయలు ఇస్తాం, పండ్లు ఇస్తాం, అందరి అన్ని ప్రసాదాలు ముందర పడుతుందండి. అక్కడ నాలుగు పెడతాడు, పక్కనే పెడతాడు. ఏంది స్వామి నాకు పక్కన పెట్టేశాడే? ఆయన చేతికి పోయిన తర్వాత అది ఎవరిది,
భగవంతుడు.
మనకేం సంబంధం? ఇంకా మన దాని ఆధిపత్యం మంది నాది అని అని ఉందా లేదండి? అంతెందుకండి, కొబ్బరికాయలు ఇస్తారండి. మీ మీరెవరు చేయలేను, నేను నాకు కొబ్బరికాయలు ఇచ్చా, పెద్ద కొబ్బరికాయ ఇచ్చా. ఇచ్చిన తర్వాత అయ్యవారు దగ్గర చేసి ప్లేట్ తీసుకొచ్చి కొబ్బరికాయ ఇచ్చిన, స్వామి ఇది కాదు నాది, ఆ కొబ్బరికాయ స్వామి అది నాది, అది నీదే, నీదైతే మరి ఆయనకేం అర్పించావు నువ్వు ఈడ? నీదైతే ఇంటికాడ ఒకటి పత్రం చేసుకోకూడదా? ఇట్లాంటివి మనం తెలుసుకోగలగాలి. వెంటనే రొట్టె తెచ్చాడు, కుక్కకేశాడు. బాబా ఏమన్నాడు? దాని ఆకలి తీరితే నా ఆకలి తీరినట్లే. అంటే బాబా ఎవరు? సర్వజీవులో ఉన్నాడు. కృష్ణ భగవానుడు విశ్వరూప సందర్శనం ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడు విశ్వరూప సందర్శనం? అమ్మా
చెప్పండి.
అర్జునుడికి ఇచ్చాడు. ఒక్కడికి అర్జునుడికి ఇచ్చాడు, ఇంకోటి యశోదకి ఇచ్చాడు, నోట్లో చూపించాడు. బాబా అందరికి ఇస్తున్నాడు, అన్ని రూపాలను బాబా స్థాపిస్తున్నాడు. మరి దానికి ఆకలిగా ఉంది, దానికి నోరు లేకపోవచ్చు, దానికి ప్రాణం ఉంది, దానికి పెడితే నాకు పెట్టినట్టే అన్నాడు. ఆ ఒక్క మాట వినిందండి లక్ష్మీబాయి. తెచ్చింది లక్ష్మీబాయి. బాబా సినిమా చూశారు మీరు? చూశారు కదా. బాబా సమా శరీరం వదిలిపెట్టేటప్పుడు ఒక ఆమెకి డబ్బులు ఇస్తాడు, నాణ్యాలు ఇస్తాడు, తెలుసా? తొమ్మిది నాణ్యాలు ఇస్తాడు, గుర్తుంది కదా ఆ లక్ష్మీబాయికి.
ఆమె రొట్టె తీస్తే ఈ మాట చెప్తే ఆమె జీవితాంతం మొట్టమొదట రొట్టి పక్కన పెట్టింది. ఆమె ఏం చదువుకోలే, రోజు పూజలు చేయలే, రోజుకి హారతులకు రాలే. బాబా చెప్పాడు, చేసింది. దానికి ప్రతిఫలం ఏమొచ్చింది? బాబా స్వహస్తాలతో తొమ్మిది రూపాయల నాణ్యాలు ఆమె పొందగలిగిందంటే ఆమె పూజలు పురస్కారాలు చేశారు ఏమన్నా? ఆయన చెప్పిన మాట అంటే ఏంటి? భగవంతుడు చెప్పిన ఒక్క వాక్యాన్ని గట్టిగా పట్టుకున్నా మనం గమ్యం చేరగలము. అది బాబా నిరూపణ చేశాడా లేదా? బాబా స్పర్శతో వచ్చిన నాణ్యాలంటే అది ఎంతటి పవిత్రం అండి, ఎంతటి అనుగ్రహం అది. అంతెంతకండి, ఇప్పుడు టక్కన పువ్వు ఇలా పడింది అనుకోండి, ఇది నాకు వస్తే బాగుండు, నాకు వస్తే బాగుండు, నాకు వస్తే బాగుండు, నాకు వస్తే అనుకుంటారు లేదు అందరూ. పువ్వే కదా. అంతకుముందు పువ్వు ఇప్పుడు ఆయన శిరస్సును తగిలి కింద పడింది కాబట్టి అది పవిత్రం. అటువంటిది బాబా స్వహస్తాలతో ఆయన పొందగలిగిందంటే ఆయన చేసిన పని ఏంటి? ఇదన్నీ మనం గుర్తించాలి. అంటే సకల భూతాల్లో సకల ప్రాణుల్లో కూడా బాబా ఉన్నాడు అని మనకు అందరికీ నిరూపించాడు. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై.
గురుదేవ దత్త.